ఫ్రెండ్స్ బాగున్నారు అందరూ కూడా. ఇదిగోండి, ఎప్పటి నుంచో మీరు కోరుకున్నట్టు అక్క చెల్లెలు ఇద్దరిని కూర్చోబెట్టాను.
అక్క చెల్లెలు మళ్ళీ
అక్కడ కూర్చున్నవి ఈరోజు తేర్చేద్దాం తాడో పేడో. అడుగుతూ ఉంటారు, నేను ఆన్సర్ చెప్తూ ఉంటాను.
ఇప్పుడు అడగమని చెప్పండి.
అడగండి.
అంటే ఇద్దరు ఉన్నారు కదా, నా వెయిటింగ్ రా.
అది.
ఇంకా
వచ్చారు.
ఇటింగ్ రైస్.
ఏది ఇంకెవరు చూడట్లే.
వస్తే రెండు పండగలు మనకే కాదు వాళ్ళకే ఉంటాయి.
త్వరగా వచ్చేయండి, త్వరగా వచ్చేయండి, లైక్స్ కొట్టండి. మా navya ఉత్సాహంగా ఉంది.
వచ్చాము.
ఇగో నేను సిద్ధం అవుతాను కాఫీ తాగి.
మీకు ఏమైనా డౌట్లు ఉంటే మాత్రం కంపల్సరీ అడగొచ్చు. ఇప్పుడే ఒక లైక్ వచ్చింది.
కామెంట్లు కావాలి మాకు. ఎవరి గురించి ఏదో అడుగుతాను అన్నారు.
ఇవో
అడగండి, మా చెల్లి తేల్చేస్తున్నాం.
మా అక్క తేలుస్తుంది నాకు.
మా ఆవిడ కూడా నీళ్లు తాగేసి రెడీగా ఉంది సిద్ధానికి యుద్ధానికి. Hi, good morning.
Good morning, good morning.
Good morning, good morning. ఇదిగోండి మీ ఇద్దరు అక్కలు కూడా ఉన్నారు.
దొల్లగొడ్డ దోపమేసి ఒక నిమిషం అయిపోయింది.
అక్క చెల్లెలు ఇద్దరు కూడా కూర్చున్నారు. పండగ అయితే మాకు బాగా అయిపోయింది.
10:30 తీసుకుని ఇగో.
navya, పండగ ఎలాగైంది నీకు?
బాగా అయింది.
ఉపవాసం బాగా చేసావా?
చేశాను, బాగా చేసాము.
నీకన్నా మీ చెల్లి బాగా చేసిందట.
ఇద్దరు బాగానే చేసాము.
ఇద్దరు సమానంగా చేసాం.
ఉపవాసం
ఉపవాసమే.
ఉపవాసం ఇద్దరు అక్క చెల్లెలు.
ఉపవాసం అన్నాను నేను.
నేను ఉపవాసం అంటున్నా.
ఉపవాసం అనేది నువ్వు
మేమేం తినలేదు, ఉపవాసమే ఉన్నాం
అంటే మీ బావగారి ఉద్దేశం ఏంటంటే మనం తిన్నాము అని ఉద్దేశం అక్కడ అది.
అనుకుంటాను. నాకు తెలుసు అది.
ఓయ్, ఎవరో పెట్టారు వెడ్డింగ్ యానివర్సరీ అట వాళ్ళది ఈరోజు.
ఓకే చెప్పి.
మమత వెడ్స్ చందు గారట.
హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ అండి బోత్ ఆఫ్ you. ఎప్పుడే హ్యాపీగా లైఫ్ లాంగ్ మాలాగే నవ్వుతూ ఉండాలని మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇట్లు మీ navya అండ్ dharani gudla.
ఇగో అది సపోర్ట్.
సూపర్.
ఇగో మాకు ప్రత్యేకంగా సపోర్ట్ చేయొచ్చు.
ఫస్ట్ టైం ఇద్దరు లైవ్ లోకి వచ్చారు. ఓకేనా? కాకపోతే ఇంకా వ్యూస్ పెరగట్లేదు, చూద్దాం.
నేను ఎప్పుడు లైవ్ రాను కదా, మనము రా, మీరు రారు కదా. అప్పుడు కొత్తలోనే వచ్చాము
మాది కొత్తలో వచ్చాము, మళ్ళీ ఇప్పుడే
మళ్ళీ వాళ్ళు వచ్చి అది కూడా మా ఇంట్లో సీతాపురంలో.
సీతపురంలో.
సీతారాంపురంలో.
మళ్ళీ సీతపురం.
ఇంకా పండగ ఎలాగైంది అయితే ఇంతకే?
సూపర్ గా జరిగింది.
మాది సూపర్ జరిగింది.
మీరు కూడా కార్తీక పూర్ణిమ జరుపుకున్నారో లేదో నాకు కామెంట్ సెక్షన్ లో షేర్ చేయండి.
కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి.
ఉంటే ఎలా జరుపుకున్నారో కూడా కామెంట్ సెక్షన్ లో పెద్ద కామెంట్ పెట్టండి, వీలైతే చదువుతాం కంపల్సరీగా. మాకు పెద్ద కామెంట్ కనిపిస్తే. మా బావగారు ఖాళీగా ఉన్నారు ఫోన్ పెట్టుకొని చదవడానికి.
ఫోన్ పెట్టుకుని ఆన్సర్లు ఇస్తూ ఉంటాను, రిప్లైలు ఎవరు ఇచ్చినా ఇవ్వకపోయినా నేను ఇస్తాను.
అది చూసారు.
అలవాటు అయిపోయింది తొలి నుంచి తెలుసా, ఇప్పుడు కాదు, నేను ఛానల్ పెట్టక ముందు నుంచి కూడా అలవాటే.
అయినా మా బావగారికి ఉన్న అలవాటు ఏంటంటే ఏ కామెంట్ పెట్టినా కూడా లైక్ కొడతారు అనమాట. యా బ్యాడ్ కామెంట్ అవని, పాజిటివ్ కామెంట్ అవని, నెగిటివ్
అంతే, ఆడు తిట్టుకొని పొగుడుకొని
అది నిజమే.
అవని, బ్యాడ్ అవని. నేను చూసాను, అబ్జర్వ్ చేశాను అనమాట. అదేంటి మా బావగారు కామెంట్లు చదవరా ఏంటి అనుకుంటున్నాను అనమాట.
నేను ఎందుకు పెడతానో తెలుసా, ఆడు ఓపిక మీద మన వీడియో కామెంట్ పెట్టాడు, అదే గొప్ప. ఆడు తిట్టనే పొగడిని అనవసరం, ఒక కామెంట్ పెట్టాడు అది చాలు నాకు.
అది నిజం.
నేను ఎప్పుడు
నేను ఈ మధ్య మీలాగే ఫాలో ప్రతి కామెంట్ లైక్ లైక్ లైక్
like కొట్టే. ఆడు అనుకుంటాడు, నన్ను తిడుతున్నా కామెంట్ పెడుతున్నా అంటే ఆడికే బుద్ధి రావాలి అప్పుడు. అంటే చెడ్డగా పెట్టినవాడికే.
అవును.
మనం తప్పు చేసి పెట్టామనుకో ఓకే యాక్సెప్టెడ్.
అవును.
ఓకే రెడీగా ఉన్నారండి ఇద్దరు కూడా. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి.
మా ఆయన చెప్తారు.
మా హేటర్స్ అందరు, ధరణి హేటర్స్ అందరు రావాల్సిందిగా కోరుచున్నాను.
ధరణి హేటర్స్, navya హేటర్స్ ఇద్దరు రావాలి.
ఇద్దరు రావాలి.
ముఖ్యంగా జనరల్ గా ధరణి హేటర్స్ ఎక్కువ మంది ఉంటారు, సబ్స్క్రైబర్లు ఎక్కువ కాబట్టి.
ఎక్కువ. అది నిజమే.
మాది ఖమ్మం అక్క. ఓకే.
పోనీ హేటర్స్ నన్ను తిట్టినా పర్లేదు, ఇప్పుడు నన్ను తిట్టి దానికి ఏదో నేను చేసినట్టు అంటాను చూడు, అక్కడ నాకు బాధ అనిపిద్ది. మా ఇద్దరం బాగానే ఉంటాము.
అవును, నీ ఛానల్లో మమ్మల్ని తిడతాను, దీని ఛానల్లో నిన్ను తిడతాను, అంతే.
అదే కదా,
ఇప్పుడు ఏంటంటే
మా ఇద్దరికి తగులెట్టేస్తాను వచ్చిన బాధ. కానీ మేము తగులు పడమండి మీరు పెట్టినా కూడా.
అది అంతే.
మేము ఎప్పుడో కలిసినా ఒకేలాగా ఉంటాం మేమైతే.
కొన్ని కొన్ని
నవ్వుకునే ఉంటాం.
నవ్వుతాం.
సిచ్యువేషన్స్ వల్ల అకేషన్స్ లో కలలేకపోవచ్చు, అంతవరకే.
అవి ప్రతి ఇంట్లో ఉన్నవే ఫ్యామిలీస్.
అది జనరల్ గా ఫ్యామిలీ ఉన్నదే, ఏదో
ఏమే ప్రతి ఇంట్లో ఉన్నవి
అంతే.
పర్సనల్ ఇష్యూస్ అవ్వచ్చు, ఏ ఇష్యూస్ అవ్వచ్చు.
కామన్.
దానికి మేము ఎప్పుడు ఈ ప్రతి పండక్కి కలుస్తున్నాము, ముగ్గురు మూడు ఏరియాలో ఉంటున్నాము.
మాక్సిమం కలుస్తామండి. మాక్సిమం కొన్నిట్లో మా బావగారు వచ్చినప్పుడు మా నవ్యాకి రానప్పుడు తను కొంచెం ఇష్యూ, అదే సిచ్యువేషన్స్ వల్ల, తన హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల తను రాదు కొన్నిట్లకి, అంతే. అంతకు మించి తను ఏదో మాలో కలదు, మేమేమో తనలో కలమని కాదు. ఇద్దరం కలుస్తాం, ఇద్దరం మాట్లాడుతాం. ఇప్పుడు చూసారా, కార్తీక పున్నంకి వచ్చాము, ఇద్దరం కలిసి నోము నోచుకున్నాం, మంచిగా జరిగింది. ఇల్లంతా కలకల్లాడింది అసలు ఇల్లంతా.
అంతే. సంక్రాంతికి వస్తున్నాము, వారాల పండగకి వస్తున్నాము, దసరాకు వస్తున్నాము, వినాయక చవితికి వస్తున్నాము, అన్ని పండగలకి.
వస్తున్నాము, మాక్సిమం కలుస్తున్నాం ఈ మధ్య.
అంటే అడ్జస్ట్ చేసుకుంటున్నాం పిల్లల కోసం. వాళ్ళు సరదాగా ఎంజాయ్ చేయాలా, మేము ఎలాగా చేసుకోలేదు అప్పుడు, కనీసం పిల్లలతోటే ఎంజాయ్ చేయాలని చెప్పేసి.
గడపాలి అని చెప్పేసి
మన navya ఏదో ఆలోచిస్తుంది దీర్ఘంగా.
నేనే
చెప్పు, ఇది నీ ఛానల్ navya, మాది కాదు, నీదే.
నీది నీది పేరు ఏదైనా నువ్వే
నీ పేరు కదా ఎంత
పేరు కంటే అప్పుడు నాకు పెట్టేశాను అంతే.
కదా.
ఇప్పుడు పెట్టమంటావు చెప్పు navya.
మొన్న ఏం లేదురా, నాకు అలవాటుగా ఎప్పుడు అతని పేరు ఉంది కానీ Dharma Creations navya అని అలవాటు అయిపోయింది.
నవ్యకి
అలాగే చెప్తున్నారు, ఏం మీ పేరు చెప్పొచ్చు కదా,
Dharma Creations with navya అంటే తప్పే.
అంతే.
తప్పేటది మొగుడు మొగుడు సగం
అతనిలో సగం నువ్వు కదా, ఓకే.
ఒక పని చేద్దాం, navya చేతిలో ధర్మ అని చెప్పి పెడదాం, బాగుందా?
కాదు
సూపర్ ఉంటుంది బావగారు.
navya అడుగు జాడ అలాగే బాగుంటది,
మీ ఇద్దరు
పెట్టండి
ఛానల్ పెడదాం అలాగా.
నోరు తిరగదు కదా, ఇది అలవాటు అయిపోయింది.
పెట్టండి పెట్టండి. ఏ బాగుంటది.
ఏ
అప్పుడు మా బావగారు
అనుష గారు హాయ్ హాయ్, అందరికీ కూడా హాయ్ అండి, ఏమనుకోవద్దు ఇలా చెప్తున్నామని చెప్పి. అందరికి కూడా హాయ్. అంటే చాలా కామెంట్స్ వచ్చాయి, అందువల్ల చెప్పలేకపోయినా.
బోల్డ్ వచ్చాయా?
వచ్చాయి.
బోల్డ్ వచ్చాయి.
అందరూ ధరణి ఫ్యాన్స్ ఎక్కువ మంది ఉన్నారు ఇందులో,
ఏం నచ్చింది నిజంగా?
ఇంకే సూపర్.
navya ఫ్యాన్స్ తక్కువ అయ్యారు.
అవును,
ఓటింగ్ పెట్టినా బాగుంది ఇప్పుడు ధరణి navya అని చెప్పేసి.
వద్దులేండి, మా ఇద్దరిని వేరు చేయకండి.
వదిలేండి, మాకిద్దరు ఆరు పెట్టక మీరు పెట్టేసినట్టు
ఇదిగోండి. ఓకే, నాకు హాయ్ చెప్పవా శ్రీదేవి అట.
హాయ్ చెప్పే.
హాయ్ అండి.
హాయ్ హాయ్ హాయ్, అందరికీ హాయ్ చెప్తాము, ఓకేనా?
అందరికీ హాయ్ చెప్తాం. అందుకోసం కూర్చున్నాం ఇక్కడ మేము ఖాళీ.
చాలా రోజుల తర్వాత నాకు వ్యూస్ కూడా ఇప్పుడు ఒకసారి 50 మందికి వచ్చేసారు.
50 మంది
అప్పుడెప్పుడో వచ్చారు 200 మంది, తర్వాత ఇదే 100 మంది, 50 మంది వచ్చారు చాలు.
మా చెల్లి వాళ్ళే.
ఎందుకే నన్ను పొగిడేస్తాను?
అచ్చా, ఉన్నది ఉన్నట్టు చెప్పడం ఏంటి, అందులో ఉన్నది ఉన్నట్టు చెప్పడం అలవాటు నాకు.
అంతే మరి ఏం చేస్తాం.
హ్మ్.
అదే తిట్లు కాదు మీ బావ దగ్గర.
ఇదిగోండి ఎప్పటి నుంచో అంటుంది ధరణి మంచి ట్రీట్ ఇమ్మని చెప్పేసి.
ఆ!
కార్తీక మాసం అయిపోయిన తర్వాత పక్కాగా
ఇవ్వట్లే.
మంచి హోటల్‌లో గ్యారంటీ.
యూట్యూబ్ దీని పరంగా చెప్తున్నాను నేను. కంపల్సరీ.
కంపల్సరిగా.
ఆ!
ఆ!
అందరు కూడా మొన్న కామెంట్లో కూడా రీసెంట్ గా అన్నారు, మీరు ధరణి గారు ట్రీట్ ఎవరు అని.
అవును, నాకు అది అర్థం కాలేదు. సొంత మరదలువే, సొంత మా ఆవిడ, సొంత నా తమ్ముడు.
ఎందుకు ఎవరండి?
నువ్వు ఖర్చు పెడితే ఏంటి, నేను ఖర్చు పెడితే ఊరి మీద ఒకటి.
ఎవరు ఖర్చు పెడితే ఇప్పుడు మా ఇద్దరిలోనే అలా ఉండదండి. అలా ఉంటే ఇంతవరకు మేము ఇంత హ్యాపీగా ఇంత కలిసి ఉండాలేము. అందరన్న దమ్ముల్లాగా కాదు వీళ్ళు. మేమందరం ఇప్పుడు అక్క చెల్లెల్లాగా అందరు తోటికోడల్లాగా ఉంటారు. బట్ మేమిద్దరం అక్క చెల్లెళ్ళలాగే ఉంటాం. సో దానివల్ల మీరేదో బాధపడిపోతారు అనమాట.
కొన్ని మందికి తెలియకపోతేనే మేము చెప్పుతాం తోటి కోడలమే అన్నట్టు చెప్తాం గానీ
అంతే అన్నట్టు.
అంతవరకే గాని నాకదే అర్థం కాలేదు.
అంతవరకు మామూలుగా చెప్పము మేము.
తిండి గురించి మేమిద్దరం బానే తింటున్నాము, ఖర్చు
ఆ
ఇప్పుడు చెప్పాలంటే మీరన్నందుకైనా మా మా చెల్లి బాధపడాలి.
పెట్టుకుంటున్నాము.
ఎందుకు మా ఆయన ఖర్చు పెట్టాలి అని ఫీల్ అవ్వాలి తను.
నాకు ఒక్కనాడు అది లేదు.
లేదు మా మా ఫ్యామిలీ, మా తిండి.
తిండి విషయంలోనే ఎప్పుడు కూడాను అలాగ ఆలోచించలేదు.
తిండైనా ఏ విషయమైనా ఇప్పుడు ఫస్ట్ ఆ రోజు నీకు పిల్ల నా కామెంట్స్ అన్ని బుర్ర పాడవు.
అహా! ఆళ్ళు స్పెసిఫిక్‌గా తిండని చెప్పారు. రెస్టారెంట్‌కెళ్ళినప్పుడు మీరెందుకు డబ్బులు పెట్టరనంటే నాకు బుర్ర పాడైపోయింది. తినడానికి బుర్ర డబ్బులు పెట్టడం ఏటుంది?
నాకు ఎవరు పడితే ఏంది ఇప్పుడు మన ఫ్యామిలీ అనుకున్నప్పుడు
ఆ! బయటోళ్ళకి పెడుతున్నామా ఇట్లా లెక్కలేసుకున్నాక అర్థం కాలే. అది కూడా మనం కలిసేది రేరు తిన్నప్పుడు.
మాట్లాడు అంతే.
ఇంతకు
ఎప్పుడు రేర్ కాబట్టి ఎప్పుడు వీళ్ళిద్దరు ఇక్కడ ఆడుకొని వీళ్ళిద్దరు బిల్లు ఏమొచ్చి నా చేతిలో పెడితే నేను మాక్సిమం నేనే పే చేస్తాను.
అంతే.
ఇప్పుడు బయటకి మా ఆయనతో నేను వెళ్ళినా కూడా ఇద్దరం కలిపి బిల్ పే చేయడం, దాన్ని నువ్వే పే చేసి అన్నట్టు.
యాక్చువల్‌గా ఇంత
ఇప్పుడు ఇద్దరు ఫోన్లో డబ్బులు ఉంటాయి, ఇప్పుడు అంతా ఫోన్ పే, డబ్బులు చేతికి ఇవ్వాల్సిన అవసరం లేదు, సరదాగా ఉంటుందని చెప్పేసి అలా పే చేసేస్తాం అనమాట. ఆటోమేటిక్గా ఒక్కటండి, సంపాదించడం వస్తే కంపల్సరీగా రూపాయి ఖర్చు పెట్టుకోవడంలో తప్పు లేదనేది నా ఒపీనియన్ అనమాట.
హ్మ్.
అంతే కదా బావగారు?
అంతే. అంతే.
సో అది మన ఫ్యామిలీ కోసం ఖర్చు పెట్టడంలో నాకు ఏనాడు వాళ్ళు పెట్టాలి నేను పెట్టకూడదు అని ఉండదు. సో మా బావగారు పెడితే ఏంటి, నేను పెడితే ఏంటి, ఇద్దరం ఒకటే.
హ్మ్. ఇంతకు ముందంటే మధురవాడలో మనం ఉండేటప్పుడు అప్పుడు ఎక్కువ కలిసేవాళ్ళం. ఇది లాంగ్ అయిపోవడం వల్ల కలవడం అవ్వట్లేదు ఈ మధ్యన 2 ఇయర్స్ నుంచి.
అవును, చాలా రోజులు అయిపోయింది మేము నలుగురు డిన్నర్ కానీ లంచ్ కానీ ప్లాన్ చేసేసి.
ఆ! వైజాగ్‌లో. ఎప్పుడు ఇక్కడ మనం చాలా రోజులయిపోయింది.
ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు వెళ్ళాం ఒకసారి.
ఒకసారి వచ్చాం.
ఈ ఇంట్లో
చాందిని కర్రీ ఏదో గుర్తు.
ఆ! ఆ!
గ్రీన్ కలర్‌లో. Green colour curry.
Chandni, Chandni curry.
అది ఎగటే నోరంతా ఎగటే ఆ
చాందిని కర్రీ
Chandni masala curry వండారు ఆ రోజు.
కూర.
వండారు అనమాట. ఆ రోజు తిన్నాము రెస్టారెంట్ లోనే.
తినలేము
ఆ రోజు మా
ఆ!
అదే లాస్ట్.
బావగారికి వేసుకున్న చాందిని నేను ఆర్డర్ పెడతాను రోజు, చాందిని నేను ఆర్డర్ పెడతాను.
మధురవాడలో తిన్న ముంతాజ్ ఇది జీషన్‌లో.
జీషన్ బాగుంది అది. అప్పుడే లాస్ట్ అండ్ ఫైనల్. ఇంకా లెనిషా పాప పుట్టి 1 ఇయర్ అయిపోయింది. ఇప్పటికి మేము కలలేదు మళ్ళీ.
హ్మ్.
అదే అంటే రెస్టారెంట్లకి వెళ్ళి ఫుడ్ తినడం అవేం టైం దొరక్క. ఈసారి ఎప్పుడైనా ప్లాన్ చేయాలని అంటున్నా మా బావగారికి.
ఓకే. ఓకే. ఇప్పుడు నవ్యకి సంబంధించిన క్వెషన్స్ ఏటున్నాయి?
అడగండి అడగండి.
నువ్వు చదివావు కదా!
నాకింకేం అడుగుతావు?
ఒకటి గుర్తు చేయి ఒకసారి క్వెషన్స్ అడుగు.
ఏం చదివినా నేను?
నువ్వడుగు.
తనకంటే ఇంకేమనరు. అక్క అయితే మాక్సిమం సారీ కట్టుకొని ఎక్కువ రిక్వెస్ట్లు వచ్చినవి నేను చూసాను.
ఆ! ఎక్కువగా సారీ అంటే ఎందుకు కట్టుకోను మాట మాటికి?
రోజా.
ఇప్పుడు నీ తరపున కూడా మాట్లాడు.
మాక్సిమం తను
నేను మీడియా మధ్యలో ఉంటున్నాను.
సార్లే
యేసుకుంటున్నాను అందుకే ఇద్దరికున్నా.
ఇద్దరికి ఒకటే నేను ఎక్కువ తన దగ్గర చూసిన కామెంట్స్ అంటే ఎక్కువ సారీ కట్టుకోండి navya గారు మీరు బాగుంటారండి.
<laughs>
మాక్సిమం కట్టుకుంటారండి. ఇప్పుడు పిల్లలతో ఉన్నప్పుడు ఒక్కొక్కసారి చిరాకు వచ్చేస్తుంది అనమాట. వాళ్ళు బడ్డెన్ పడి ఒక్క పిల్లలు ఉన్నా ఇద్దరు పిల్లలు ఉన్నా అదే టాస్క్ అనమాట. ఇంకా మా బుజ్జిగాడు అయితే 100 రెట్లు బెస్ట్ అంటాను నేను మా గీతమ్మ మీద, మా లెనీషా మీద. అసలు వీళ్ళిద్దరు బాగా అల్లరా, దానికి ఇంకా పర్లేదు బెస్ట్. కానీ తన ఇంట్లో పని అన్ని చేసుకునేసరికి తనకి టైం ఉండదు కదండి. ఎవరికైనా ఇప్పుడు ఆడవాళ్ళు ఇంట్లో పని చేస్తే ఎవరికైనా టైర్డ్నెస్ వస్తుంది. నాకు వచ్చినట్టే తనకి వస్తుంది, అది వేరే మనిషి కాదు కదా.
హ్మ్.
కానీ అది తనని కూడా చాలా మంది నెగిటివ్ గా తీసుకుంటారు. అలా నెగిటివ్ గా తీసుకోకండి, తనకి తోచినట్టు మంచిగానే వీడియోలు తీస్తుంది. ఒకప్పుడు అసలు ఏమీ తెలీదు, మాట్లాడటమే రాదు.
మాట్లాడడమే రాదు.
అసలు నా పక్కన నాతో కూర్చొని మాట్లాడడం కూడా అతను వాళ్ళ ఆయన పక్కన కూర్చొని మాట్లాడమంటే తను ఎంత సిగ్గుపడుతుంది తెలుసా, ఫోటోలు కూడా దిగదు లిటరల్లీ మేము తీస్తామన్నా కూడా.
మనతో
అటువంటిది బాగానే ఇప్పుడు మారింది. ఎవరికైనా టైం పడుతుంది మారడానికి, కొంచెం ఆ గ్యాప్ అనేది మనం ఇచ్చుకోవాలి ఎవరికైనా సరే.
ఓకే.
అలాగే ఇప్పుడు చాలా వరకు మారింది, సంవత్సరం అయిపోతుంది తన మన తన వీడియోలు తీస్తుంది కదా.
ఆ! ఇప్పుడు అన్నిటి కూడా ఇప్పుడు నేను డ్యూటీకెళ్ళినప్పుడల్లా అదే తీస్తుంది ఇంకా.
మరేమి మారింది.
మా navya కూడా పాపం మంచి దీనిగా doctor hi welcome back to
Dharma creations with Navya.
తడ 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 ఆడేస్తుంది. గ్యాప్ ఇవ్వట్లేదు.
అలాగే మాట్లాడాలి.
ఆళ్ళనే దానికి తప్పు లేదు.
బాగా మారిందిలేండి.
హ్మ్. కాకపోతే అంటే చిన్నది కొంచెం మాట్లాడేటప్పుడు నవ్వేస్తుంది.
కొంచెం తనకి నవ్వుతుంది. నెక్స్ట్ తనకి మాట్లాడడం ఇప్పుడు ఎవరికైనా బావగారు నా ఫస్ట్ వీడియోలు కూడా మీరు చూడండి, వేరియేషన్ అనేవి ఉంటాయి.
హ్మ్.
నాకు అప్పుడు మాట్లాడడం రాదు కదా, కెమెరా ముందుకు వచ్చేసరికి ఏదో భయం, మనం మాట్లాడుకుంది మాట్లాడలేము, మర్చిపోతాం అనమాట.
హ్మ్.
మర్చిపోతుంది అది.
అలాగా మాట్లాడుతుంటే మనకు అది అలవాటు అవుతుంది.
మర్చిపోతుంది.
ఓకే. గుడ్. ఇలాగుంది.
ఏమైనా ఉంటే చెప్పండి.
ఇదండి మా ప్రయాణం. చూసారా ఎంత చక్కగా ఉందో. అందరూ కూడాను
నిండు కొండలు, నిండు కొండలు నాకు ఇద్దరు కోడలు ఉండవు.
నిండు కొండల్లాగా వచ్చి
బ్లర్‌గా ఉందంటండ్రేంటి వీడియో? బానే ఉంది కదా!
బ్లర్గా లేదు, లైట్ వేస్తుంది వెనక్కి.
లైట్ కాదు. ఓకే.
మొత్తం ఉంటే భలే ఫ్యామిలీ మొత్తం అది ఇటు వచ్చింది.
అక్కడ మాట్లాడతాను ముచ్చట్లు
అందరూ బిజీ బిజీగా ఉన్నారు.
ఉన్నారు అక్కడ కూర్చోండి.
మా మా అమ్మమ్మ గారు వచ్చారు.
మేమందరం ఖాళీ.
ఆవిడతో బిజీ అయిపోయింది మా నానమ్మ. సో, అందరూ మీటింగ్ పెట్టారు అక్కడ. పెద్దోళ్ళు అందరూ కలిసి.
ఇంతవరకు మేము అంత మీటింగ్ పెట్టి ఇక్కడ వచ్చాం మా బావగారు పిలిస్తే.
అమ్మా, నాకు ఇంకా పేరు వచ్చింది.
హ్మ్.
పేర్లు వచ్చాయా?
పేర్లొచ్చేసాయా?
చెప్తానులే.
ఆ!
ఎన్ని పేర్లు ఉన్నాయమ్మ గీతకి?
గీతు నీకు ఎవరిష్టమే? నవ్యమ్మ నేనా? చెప్పు.
ఇప్పుడు వాళ్ళ అమ్మ వాళ్ళు కూర్చుంది కాబట్టి చెప్పదంట.
ఆగు. ఆగు. నీకు నవ్యమ్మ ఇష్టమా? పెద్ద డాడీ ఇష్టమా?
చెప్పు చెప్పు.
పెద్ద డాడీయా? అవునా? ఇంతకు ముందు నవ్యమ్మ కదా నీకు ఇష్టము?
ఇప్పుడు వాళ్ళు నవ్యములు ఖాతరు చేయట్లేదమ్మా, భయం
భయం పోయింది ఏంటి నవ్యమ్మతోటి?
పోయింది.
పోయింది మరి. లేదు ఇప్పుడు పలకట్లేదు.
ఇలాగంటే అలాగ వచ్చి
అప్పుడు భయపడేది, ఇప్పుడు భయపడట్లేదు. ఏంటి?
నేను రాకుండా నువ్వు వచ్చేస్తావు.
Okay. Okay friends. Thank you. అందరూ కూడా సపోర్ట్ చేసినందుకు. Bye bye.
Bye bye, good night కాదు, గుడ్ ఆఫ్టర్నూన్.
Good night. Sweet dreams.
Good afternoon.
<laughs>